Praise the Lord. Good morning. మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ ఉదయకాలపు శుభాభి వందనాలు తెలియజేస్తా ఉన్నాం ప్రియులారా. ప్రత్యేకంగా ఈ దినము వాక్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు కదా. పరిశుద్ధ గ్రంథముల నుండి యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనము ఈ దినము వాగ్దానము ప్రియులారా. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనము. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. చూడుము, నా అరచేతుల మీదే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట నున్నవి. ప్రియులారా, దేవాది దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఈ యొక్క వాక్యము మనం చదువుతూ ఉన్నప్పుడు, వింటున్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంది. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాను అని చెప్తా ఉన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి కనుక, నిన్ను నన్ను అంతగా ప్రేమించిన దేవుడు కనుక ఆయన అరచేతుల్లో మనల్ని చెక్కుకొని ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మనకు ఎంతో ధైర్యము, మనకు ఎంతో భరోసా. ఆయన చేతిలో మనం చెక్కబడిన వారము, ఆయన చేత మనం సృష్టింపబడిన వారము కనుక నీవు దేని నిమిత్తము కూడా బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు చింతించాల్సిన అవసరం కూడా లేదని ఈ ఉదయకాలం ప్రత్యేకంగా దేవాది దేవుడు మనల్ని ప్రేమించి ఈ యొక్క వాగ్దానాన్ని మనకు దయచేస్తా ఉన్నాడు ప్రియులారా. ఆయన అరచేతిలో చెక్కబడిన మనము, ఆయన చేతి హస్తాల్లో ఉన్న మనము దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ నువ్వు ఎటువంటి భయాందోళన స్థితిలో వెళ్తున్నావేమో, ఒకవేళ నన్ను ఎవరు ప్రేమించట్లేదని నువ్వు బాధపడుతున్నావేమో, లేకపోతే ఒంటరితనముతో కుమిలిపోతున్నావేమో, అయితే దేవుడు ఈ ఉదయకాలమును ప్రత్యేకంగా ప్రేమించి చెప్తున్న మాట ఏంటో తెలుసా? చూడుము, నా అరచేతుల మీద నేను చెక్కుకొని ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట నున్నవని చెబుతా ఉన్నాడు ప్రియులారా. అటు రీతిగా దేవుని చేతిలో మనం ఉన్నామని ఒక ధైర్యము కలిగి దేవుడిచ్చిన వాగ్దానము ఫలము మనము వాగ్దానము నెరవేర్పు మన జీవితంలో జరగబడును గాక. అటు రీతిగా ఆయన హస్తాల్లో మనం ఉంటూ ముందుకు సాగిపోవాలని దేవుడు ప్రేమిస్తూ ఇష్టపడి ఈ వాగ్దానాన్ని మనకిస్తూ ఉన్నారు ప్రియులారా. ఈ వాగ్దానపు స్వతంత్రత మీరందరూ పొందుకోవాలని దేవుడు ప్రేమించి ఉదయకాలం మనకిస్తున్నాడు ప్రియులారా. దేవుడు అటు రీతిగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమెన్. ఈ వాగ్దానం నిమిత్తము మనం ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. కళ్ళు మూసుకుని తల వంచినట్లయితే ప్రార్థించుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు. ప్రత్యేకంగా ఈ ఉదయకాలమున మీరు మమ్మల్ని ప్రేమించి అనుగ్రహించిన ఈ వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. యెషయా గ్రంథము 49:16 ప్రకారము నాయన తండ్రి, అయ్యా, నీ అరచేతిలో మమ్మల్ని చెక్కుకొని అయ్యా మీరు మమ్మల్ని కాపాడుతూ పోషిస్తూ సంరక్షిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రాలయ్యా. అటు రీతిగా నాయన తండ్రి, ఎవరెవరు ఏ చింతతో, ఏ బాధతో, ఏ దిగులుతో ఉన్నారో నాయన తండ్రి, నీ అరచేతిలో వారిని పట్టుకోమని నేను ప్రార్థిస్తున్నామయ్యా. వారిని ఎత్తుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అటు రీతిగా వారిని ఆదరించమని, అటు రీతిగా వారిని అయ్యా మీరు కాపాడమని ప్రార్థిస్తూ అయ్యా ఈ వాగ్దానపు నెరవేర్పు ఎవరైతే అయ్యా వింటున్నారో, ఎవరైతే చూస్తున్నారో అయా వీక్షకులు, వారి కుటుంబాలను, వారి వ్యక్తిగత జీవితమును మీరు బహుగా ఆశీర్వదించి దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. Hallelujah.